హలో అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీ కనుమ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం గురించి మాట్లాడుకుందాం. ఈ గుడి అయితే శ్రీ సత్యసాయి జిల్లా చిన్నకొత్తపల్లి మండలంలో ఉంటుంది. ఇక్కడికి చేరుకోవాలంటే మనకైతే మూడు దారులు ఉన్నాయి. వాటి గురించి నేను ఈ వీడియో చివరిలో చెప్తాను, వీడియో మొత్తం చూడండి. ఇప్పుడైతే మనం ఈ హంద్రీనీవా కాలువ మీదుగా వెళ్తున్నాం. ఇలా వెళ్తూ ఉంటే మనకు ఇలా ఒక బోర్డు అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి వెళ్ళాలా. హంద్రీనీవా కాలువ మీద నుంచి అయితే మనకు ఒకటి నుంచి ఒకటిన్నర కిలోమీటర్ వరకు దూరం ఉండొచ్చు. ఎగ్జాక్ట్గా ఎంత దూరం ఉంటుంది అనేది నాకు కూడా తెలియదు. అటు ఇటుగా ఒకటి నుంచి ఒకటిన్నర కిలోమీటర్ అయితే ఉంటుంది అనుకుంటా. చుట్టూ కొండలు, మధ్యలో ఈ గుడి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా చూడొచ్చు, ఇక్కడ చెట్లు, పచ్చదనం, గుడి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చేరుకోవడానికి మనకు మట్టి రోడ్డు అయినా కూడా ఏం ప్రాబ్లం లేకుండా అయితే వెళ్ళొచ్చు. మీరైతే ఇక్కడ కనిపిస్తుంది కదా, మనం ఆల్మోస్ట్ వచ్చేసాం గుడి దగ్గరికి. మొదటగా అయితే వినాయకునికి నమస్కారం చేసుకొని మనం వెంకటేశ్వర స్వామి వారి గుడిలోకి వెళ్దాం. ఇక్కడైతే అమ్మవారు, ఇక్కడ స్వామివారు. మనకి ఇక్కడ స్వామివారి పాదాలు అయితే కనిపించవు, ఎందుకంటే విగ్రహ ప్రతిష్ఠ జరగక ముందు పూజ జరిగేటువంటి విగ్రహం ఉంది కాబట్టి మనకు స్వామివారి పాదాలు కనిపించవు. ఇక్కడ మరి అమ్మవారు దర్శనం చేసుకొని మనం గుడి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే హోమాలు చేస్తారు. అలా మనం గుడి కుడివైపుకి అయితే వచ్చేసాం. స్వామివారిని ఇక్కడున్న దగ్గరలో ఉన్న పల్లెలకైతే మెరవని చేసి తీసుకెళ్తారు. ఆ పల్లకి ఇది. ఇప్పుడు మనమైతే గుడి వెనుక భాగానికి వచ్చేసాము.
చూడొచ్చు మీరు, చెట్లు అయితే ఎక్కువ ఉంటాయి, ఎంతో విశాలంగా అయితే ఉంటుంది. ఇక్కడైతే ఇది మన గుడి స్వామివారు ఉన్నటువంటి వెనక భాగం. అంతేకాకుండా ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడైతే ఆ అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. మనం గుడి ఎడమ వైపుకి వచ్చిన తర్వాత ముక్కోటి ఏకాదశి రోజున తెరిచేటటువంటి వైకుంఠ ద్వారం మీరైతే చూడొచ్చు ఇక్కడ. అంతేకాకుండా ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి మనకి గుడిలో. గుడికి బయట వచ్చిన తర్వాత కుడివైపున రామాలయం ఉంటుంది, ఎదురుగా ఆంజనేయ స్వామి వారు ఉంటారు. వీరిని దర్శనం చేసుకొని గుడి వెనుక భాగానికి వెళ్తే ఎంతో విశాలంగా ఉండే ప్లేస్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, గుడి వెనకాల ఉన్న ఇది వెంకటేశ్వర స్వామి వారి గుడి. అలాగే ఇక్కడ మనం రామాలయం చూసాం కదా, రామాలయం. ఇక్కడైతే ఎప్పుడు అన్నదానం అయితే ఉంటుంది, పగలు ఎప్పుడు వచ్చినా మనకి భోజనం అయితే ఉంటుంది. అలా చూసుకుంటూ మనం అయితే గుడికి ఎడమ వైపు వచ్చేసాం. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, వైకుంఠ ద్వారానికి ఇంకొక ఇంకొక ద్వారం ఉంది బయట, గుడి బయట. మనం అయితే ఇక్కడ చూడొచ్చు, స్వామివారి దశావతారాలు అయితే ఈ ద్వారం ఇరువైపులా చెక్కారు. అలా దర్శనం చేసుకొని అయితే నేను రిటర్న్ స్టార్ట్ అయిపోయా ఇక్కడి నుంచి. ఈ గుడి Google maps link అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడైతే మనకు నాగలు ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ కొత్తగా కడుతున్నటువంటి అయ్యప్ప స్వామి వారి గుడి అయితే ఉంది. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అడవి కాబట్టి ఎప్పుడు అడవిలోకి అయితే వెళ్ళొద్దండి. అడవి శాఖ వారు కూడా కొన్ని చోట్ల రాసించారు వెళ్ళొద్దు అని. ఫైనల్గా మనమైతే హంద్రీనీవా కాలువ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడి నుంచి కదా లోనికి వెళ్ళా మరి ఇక్కడికి వచ్చేసాం. ఇప్పుడు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా మూడు దారులని, వాటి గురించి మాట్లాడుకుందాం. ఇక్కడి నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ వస్తుంది. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ జాయిన్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ బెంగళూరు సైడ్ వెళ్తారు, రైట్ సైడ్ తీసుకుంటే అనంతపూర్ సైడ్ వెళ్తారు. ఇలా స్ట్రైట్ వెళ్ళారంటే పైలబోయలపల్లికి వెళ్ళొచ్చు. ఇంకా రైట్ తీసుకున్నామంటే మనకి ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న పల్లెలు ఉన్నాయి కదా, బంగారు చిన్నేపల్లి, మీర్జాపురం, కొత్త దేవరపల్లి, పాత దేవరపల్లి, మరకుంటపల్లి, వీటికైతే వెళ్ళొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.